శింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే వెన్నులో వణుకు పుట్టిస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శింగనమల సమన్వయకర్త డాక్టర్ శైలజానాథ్ హెచ్చరించారు. గ్రామీణ ప్రాంతం నుంచి పార్టీ సైన్యాన్ని బలోపేతం చేసి శింగనమల నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే అనే విధంగా కార్యాచరణ కమిటీలు ఏర్పాటు చేస్తామని డాక్టర్ శైలజానాథ్ పేర్కొన్నారు. అదేవిధంగా ఇంతకాలం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ పదవులు, ప్రయోజనాలు పొంది ప్రస్తుతం పార్టీ కార్యక్రమాలకు మొహం చాటేస్తున్న వారికి కూడా డాక్టర్ శైలజానాథ్ పరోక్షంగా హెచ్చరికలు జారీ చేశారు. శింగనమల నియోజకవర్గ స్థాయి సమావేశం గార్లదిన్నెలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం జిల్లా అధ్యక్షుడు వై నారాయణరెడ్డి అధ్యక్షతన మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, అనుబంధ సంఘాల విభాగాలు పాల్గొన్నాయి. ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి ముఖ్య అతిథిగా అనంతపురం పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి, పార్లమెంటు పరిశీలకుడు నరేష్ రెడ్డి, నియోజకవర్గ పరిశీలకుడు ఎల్ఎం మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు పెద్దారెడ్డి, శివరామరెడ్డి, విశ్వేశ్వరరెడ్డి, రాష్ట్ర నాయకులు వజ్ర భాస్కర్ రెడ్డి, గార్లదిన్నె పార్టీ మండల కన్వీనర్ కోటంక ఎల్లారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నార్పల సత్యనారాయణ రెడ్డి, తరిమెల వంశీ గోకుల్ రెడ్డి, గార్లదిన్నె కొనిరెడ్డి భాస్కర్ రెడ్డి, చామలూరు రాజగోపాల్, యువ నాయకుడు రిత్విక్ తో పాటు పార్టీ అనుబంధ సంఘాల కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
వేదిక పైన ఉన్న పెద్దలారా, నా కుటుంబ సభ్యులారా, ఇప్పుడు పెద్దలంతా మనకి సందేశాన్ని అట్లాగే ఉత్తర్వులు ఇచ్చారు, కమిటీ నిర్మాణం చేసుకోమని. నేను నాలుగు మాటలు మాత్రమే చెప్పాలనుకుంటా ఉన్నా. జిల్లా అధ్యక్షులు వారు ఉన్నారు, పార్లమెంట్ అధ్యక్షులు గారు ఉన్నారు, మిత్రుడు పెద్దారెడ్డి గారు ఉన్నారు, అట్లాగే పెద్ద ఆయన సూరారెడ్డి గారు ఉన్నారు, మా వీర గోకుల్, గోవర్ధన, శ్రీరామ్ రెడ్డి, వజ్ర, శ్రీకాంత్, మా నాయకుడు మా నాయకుడు విశ్వేశ్వర గారు ఉన్నారు, అట్లాగే మా నాయకుడు నారాయణ రెడ్డి గారు, సత్యన్న, అట్లాగే రుత్విక్ హృదయ్, మా ఎంపీపీ గారు అనుకుంటా అట్లా నూతనంగా సింగనమల నియోజకవర్గానికి అధ్యక్షుడిగా ఎన్నికైన మన పరంధామ గారు, ఏ పరంధామ, అట్లాగే రాజగోపాల్ గారు. ఇందులో పెద్దగా ఏమీ అర్థం కాని విషయం అంటే ఏం లేదు శింగనమల వాళ్ళకి. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, అనంతపురం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పౌరుషంగా మీ సమయంలో చేసి నిలబడగలిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది శింగనమల మాత్రమే అనే విషయం స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. మొన్న ఎవరో ఒక టీవీ ఛానల్ చూసా, చతికిల పడిందని. చతికిల పడ్డం కాదు, తెలుగుదేశం వాళ్ళకి చెప్తా ఉన్నా, తుక్కు తుక్కుగా కొట్టేసి నారదీస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. గట్టిగా అందరికీ ఎవరికి ఆ దమ్ము లేదు. పోలీసు వాళ్ళు లేకుండా ఒక్క సెకండ్ కూడా మన ముందు నిలబడడానికి యోగ్యత లేని కూటమి ప్రభుత్వానికి చెప్పండి గట్టిగా. ఏ మొహమాటం లేదు. అన్ని గ్రామాల్లో నిర్మాణం చేసుకుంటాం, అన్ని గ్రామాల్లో జగనన్న సైన్యాన్ని నిర్మిస్తాం. ఈ ఈ రాష్ట్రాన్ని, రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని, అట్లాగే మన పౌరుషాన్ని కూడా చూపిస్తామని మీ అందరి తరఫున కూడా నేను వాళ్ళకి నేను మాటిస్తా ఉన్నాను. ఇంకా రెండు మూడు అంశాలు ఉన్నాయి. దాదాపు సంవత్సరం కావస్తా ఉంది నేను ఈ పార్టీకి వచ్చి జగన్ రెడ్డి సేవ సైనికుడిగా పనిచేస్తూ ఈ మధ్యకాలంలో ఒక వర్షం వింటా ఉన్నా, మీరు చేసుకోండి, మీరు చేసుకోండి అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఎవరు ఏం చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారి కోసం చేయాలి తప్ప ఇంకొకటి కాదు. జై జగన్. ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకంగా పనిచేస్తే వాడు ఎంత లాభమైనా సరే, ఎంత మేమైనా సరే తెచ్చి పక్కన పెడతామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అధికారం ఉన్నప్పుడు అనుభవించి, అధికారం ఉన్నప్పుడు మా మీద సవాలు చేసి ఈ రోజున తప్పించుకొని పోతామంటే కుదరదని కూడా చెప్తా ఉన్నా. రావాల్సిందే, పనిచేయాల్సిందే, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ముందుకు పోవాల్సిందే, కష్టమో నష్టమో పడాల్సిందే. చెప్పండి, గ్రామ గ్రామాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ద్రోహం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విశ్వాసాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేస్తే ఒక్క నిమిషం కూడా ఉపేక్షించమని చెప్పండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నా, పరిపాలన చేసుకోండి. ఎదురొస్తే ఎదురొస్తే మన వాళ్ళనే పక్కన పెట్టే, మన వాళ్ళనే చూసే అభిప్రాయం కూడా నాకు లేదు. మనతో ఉంటే మనోడు, మనతో పనిచేస్తే మనోడు, ఎదురొస్తే పగోడు, పగోడిని పక్కన పెడతాం, పరిగెత్తిస్తాం. అంతేకాని ఇంకో మాట దీంట్లో లేదు, వేరే మాట లేదు. మన వద్దని చెప్పారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ రూపంలో అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోకుండా, జై జగన్ అని చెప్పకుండా, జగన్మోహన్ రెడ్డికి నమస్కారం చేయకుండా వాడు ఎవరైనా సరే, ఎంత పెద్ద నాయకుడైనా సరే మన ముందు నిలబడడానికి కానీ మనతో ఉండడానికి కానీ సాధ్యం కాదని చెప్తా ఉన్నాం. ఒకటే మాట, పక్కకు వచ్చి నిలబడితే భయపడ్డారని వదిలేస్తాం, ఎదురొస్తే తొక్కుకుంటూ వెళ్ళిపోతాం. రాజకీయంగా ఏ మొహమాటం లేదు. ఎదుర్కొంటే పార్టీ జెండా వెనకుంటే గుండె అడ్డం పెట్టి కాపాడుకునే బాధ్యత మీ సమన్వయకర్తగా, జగన్ రెడ్డి సైనికుడిగా శైలజానాథ్ తెలియజేస్తున్నా. భయం లేదు. అది ఏమైనా సరే ఈ రోజుకి అనంతపురం జిల్లాలో ఒక నియోజకవర్గాన్ని శాసిస్తున్న వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడంటే అది సింగనమలని. కమిటీలు అందరికీ కోరుతా ఉన్నా, అందరు రండి, నన్ను తిట్టే వాళ్ళు కూడా రండి, వచ్చి కమిటీలో ఉండండి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం కింది నుంచి పైదాకా, భూమి నుంచి ఆకాశం దాకా ఎంత కష్టం వచ్చినా సరే, ఎంత నష్టం వచ్చినా సరే నిలబడి కలబడతామని తెలియజేస్తా ఉన్నా. ఆఖరికి నా తరఫున పెద్దలకి నాకేం అనుమానం లేదు, భయం కూడా లేదు. ఆఖరికి మనం ధర్మ యుద్ధంలో ఉన్నాం, జగన్మోహన్ పక్షాన ధర్మ యుద్ధం చేస్తా ఉన్నాం. మనం సైనికులం, వీరులం, మనం యోధులం. వెనక్కిపోయే సమస్య లేదు. దెబ్బ తగిలితే ముందు తగలాల్సిందే కానీ వెనక కాదు. వెన్నుపోటు పొడిచే వాళ్ళకి స్పష్టంగా చెప్తా ఉన్నా, ఎంతో కాలం ఉపేక్షించే అవకాశం లేదు. కలిసి వచ్చారా కలిసి రండి, కలిసి రాకపోతే కలిపేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. అన్ని కమిటీలు పన్నెండు వేల మంది కమిటీలు వేయాలని రాష్ట్రం నుంచి వచ్చిన ఉత్తర్వులు వచ్చినా చెప్పాడు. ప్రజలకు చాలా ఈజీగా అనిపిస్తా ఉంది. నువ్వు పన్నెండు వేలు పెట్టుకున్నావు, మేము ఎంతమంది కమిటీలోకి వచ్చి పనిచేస్తామన్నా ఒక గ్రామంలో వెయ్యి మంది మేము కమిటీలో ఉంటామని చెప్పినా వెయ్యి మందిని కూడా కమిటీలో వేసి పంపిస్తామని తెలియజేస్తున్నాము. ఏ వరపక్కరము లేదు. మనల్ని తిట్టవారైనా సరే జగన్మోహన్ దగ్గర వంగి నమస్తే పెడితే చాలు, జై జగన్ అని చెప్తే చాలు, అతన్ని కమిటీలో పెట్టుకుంటాం, పార్టీ కోసం పనిచేయండి వాళ్ళు అడుగుతా ఉన్నాం. అంతకంటే ఇంకో మాట లేదు. ఇక్కడ పులి అంటూ ఉంటే ఒక్కరే జగన్మోహన్ రెడ్డి, పులి అంటూ ఉంటే ఒక్కరే జగన్మోహన్ రెడ్డి. ఏదైనా వంట అంటూ ఉంటే అది ఒకే ఒక్కరిది జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి మనం ఎవరికైనా నమస్కారం పెట్టి వినయంగా రాజకీయంగా ఉన్నామంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసం విషయాన్ని జగనన్న సైన్యాన్ని పటిష్టంగా నిర్మిస్తాం. ఎక్కడ ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎక్కడ అవసరం వచ్చినా సరే వందలకు వందలుగా వచ్చి మిగతా నియోజకవర్గాల్లో మా యొక్క సేవని, మా యొక్క సహకారాన్ని అందజేస్తామని జిల్లా నాయకత్వానికి తెలియజేస్తూ మరొకసారి శింగనమల అంటే వనకాలి. సింగనమల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే భయంతో వెన్ను పూసని కదిలిపోయే సింగనమల వైఎస్ఆర్ నాయకుడికి, కార్యకర్తకి ఎదురు రావడం అంటే నిప్పుతో చెలగాటమని గుర్తుపెట్టుకొని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ప్రతి పేరు పేరున నమస్కారం. ప్రత్యేకించి నారాయణ.